హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to latest updates. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను మీ ముందు ఉంచడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ప్రతి విషయాన్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే కనుక వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఏంటో చూద్దామండి. ఆంధ్రప్రదేశ్లో కొంతమంది నిరుద్యోగులకి ఊరట కలిగించే న్యూస్ అనమాట. ఈ న్యూస్ లేటెస్ట్గా వచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థలో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైందండి. అంటే APSRTCలో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందనమాట గవర్నమెంట్. ఈ ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్కి లాస్ట్ డేట్ ఏంటి, సర్టిఫికేట్స్ ఏం చూస్తారు, ఎవరిని ఎంపిక చేస్తారు అనే విషయాల్ని డీటెయిల్గా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఎవరైనా ఈ జాబ్కి ఎలిజిబిలిటీ అయ్యేటట్టు ఉంటే కనుక ఒక లైక్ చేసుకుని వీడియోని షేర్ చేసినట్టయితే కనుక తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియో ఏంటో చూసేద్దాము పదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి తాజాగా ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైందండి. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారనమాట. మన APSRTCలో కొన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అది ఐటీఐ చేసి చదివిన వాళ్ళకనమాట ఈ ఉద్యోగాలు. ఇందులో జిల్లాల వారీగా కొన్ని పోస్టులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి విద్యార్హత ఏంటి, ఎంతవరకు చదివి ఉండాలి అంత ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పానమాట. ఒకసారి మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం అంతా ఇందులో ఉంది. మీకు అర్హత ఆసక్తి ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. పోస్టుల వివరాలు ఏంటో చూద్దామండి ఒకసారి. APSRTC నందు అప్రెంటిస్షిప్ చేయుటకు ఆసక్తి కలిగిన అభ్యర్థులను కోసం అని చెప్పి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారనమాట. అప్రెంటిస్షిప్ అంటండి. ఈ జాబ్స్లో మనకి ఐటీఐ చదివి ఉండాలన్నమాట. ఐటీఐ ఉత్తీర్ణులై ఉండాలి. 1/8/24 తేదీ నుండి ఆన్లైన్లో వెబ్సైట్ అడ్రస్ నందు దరఖాస్తు చేసుకునేందుకు ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అంటే ఆగస్టు 1 నుంచి ఈ నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో అవైలబుల్గా ఉందన్నమాట అండి. ఆగస్టు 1 నుంచి ఆగస్టు 16వ తేదీ వరకు చివరి తేదీ అనమాట. ఆగస్టు 16 లోపు మీరు ఈ పోస్టులకు మీకు అర్హత ఉంటే కనుక, మీకు ఆసక్తి ఉంటే కనుక ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చండి. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ విజయనగరంలో ఉన్న స్టాఫ్ ట్రైనింగ్ కాలేజీ నుంచి విడుదలైంది. విజయనగరంలో ఉన్న స్టాఫ్ ట్రైనింగ్ కాలేజీ నుంచి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైందంట. 3 జిల్లాల అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అన్ని జిల్లాల్లో కాదండి, కేవలం 3 జిల్లాల్లోనే గవర్నమెంట్కి సంబంధించి అప్రెంటిస్ ఖాళీలను విడుదల చేశారనమాట. అవి ఏవేవి జిల్లాలు, ఎక్కడెక్కడ ఉన్నాయో ఖాళీలు ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందామండి. ఫస్ట్ జిల్లా వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లాలో diesel mechanic, motor mechanic, electrician, welder, draughtsmen civil ట్రేడ్స్లో ఖాళీలు ఉన్నాయన్నమాట. తర్వాత విజయనగరం జిల్లాలో డీజిల్ మెకానిక్, motor mechanic, electrician, welder, sheet metal worker, painter, machinist, fitter, draftsman civil ఉన్నాయండి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో diesel mechanic, motor mechanic, electrician, draftsman civil ఉన్నాయన్నమాట. మీరు ఈ జిల్లాలో ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. లేకపోతే వేరే జిల్లాలో ఉన్నా కానీ అప్లై చేసుకోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళి జాబ్ చేసే ఫెసిలిటీ మీకు ఉంటే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోండి. దీనికి అర్హతలు ఏంటో చూద్దామండి. సంబంధిత ట్రేడ్ ఐటీఐలో ఉత్తీర్ణులై ఉండాలండి. వీళ్ళు ఐటీఐలో ఉత్తీర్ణులై ఉండి తమ పూర్తి వివరాలను ఆన్లైన్లో వెబ్సైట్ నందు నమోదు చేసుకోవాలి. తర్వాత వారి వెబ్సైట్ నందు లాగిన్ అయ్యి వారి అప్రెంటిస్షిప్ చేయదలుచుకున్న జిల్లాను ఎంచుకుని పోర్టల్ ద్వారా అప్లై చేయవలను. అంటే మీకు ఏ జిల్లాలో అయితే మీకు చేయడానికి ఆసక్తి ఉందో ఆ జిల్లాని ఎంచుకుని మొత్తం మీరు అప్లికేషన్ ఫామ్ అంతా ఫిలప్ చేసి ఆన్లైన్లో వెబ్సైట్లో పెట్టాలండి. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాము. APSRTC నందు అప్రెంటిస్ కొరకు ఆన్లైన్ నందు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలతో వెరిఫికేషన్ కొరకు APSRTC zonal సిబ్బంది శిక్షణా కళాశాల వీటి అగ్రహారం విజయనగరం నందు హాజరు కావాలి. వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు 118 రూపాయలు రుసుము చెల్లించి తగు రసీదు పొంది అప్లికేషన్కు జతపరిచి జోనల్ స్టాఫ్ కాలేజ్ విజయనగరం నందు అప్లికేషన్ అందజేయాలి. ఈ వెరిఫికేషన్ ఏ ఏ జిల్లాలో ఎప్పుడెప్పుడు జరుగుతాయో చూద్దామండి. పార్వతీపురం మన్యం జిల్లాలో 22వ తారీఖు ఆగస్టు 22న జరుగుతుంది. అలాగే విజయనగరం జిల్లాలో ఆగస్టు 23, అలాగే శ్రీకాకుళం జిల్లా 27న ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఒక జిల్లా సంబంధిత ట్రేడ్లో ఖాళీలు లేని వల్ల ఒకవేళ ఒక జిల్లాలో కనుక మీకు ఖాళీలు లేకపోతే కనుక మీరు వేరే జిల్లాలో పనిచేసేందుకు నాకు సమ్మతమే అని తెలుపుతూ ఒక లెటర్ అనేది వాళ్ళకి రాసి ఇవ్వాలండి. ఇలా చేసినట్లయితే కనుక మీ వెరిఫికేషన్ అది పూర్తయిన తర్వాత ఒక జిల్లాలో ఒకవేళ ఫిల్ అయిపోయింది అనుకోండి, ఈ 3 జిల్లాలో మీకు ఏదో ఒక చోట పోస్టింగ్ అనేది ఇస్తారనమాట. ఈ పోస్టుల రిక్రూట్మెంట్కి సంబంధించి మీకు ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కనుక ఈ క్రింద నేను చెప్పే ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. 08922294906 ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక మీకు ఏమైనా డౌట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు వెంటనే మీకు తెలియజేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నిరుద్యోగులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవాలండి. ఐటీఐ చదివి ఇప్పుడు నేను చెప్పిన ఈ శాఖల్లో కనుక మీకు అనుభవం ఉంటే కనుక మీరు వెంటనే ఈ జాబ్కి అప్లై చేసుకోండి. ఇది పూర్తిగా గవర్నమెంట్ జాబ్ అనమాట. APSRTCలో అంటే మనకి శాలరీస్ కూడా బాగానే ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్ కోసం అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.